Hello viewers, welcome to Politikos Media. This is your Kavitha. Cricket అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన తరుణం రానే వచ్చింది. IPL mega auction ప్రారంభమైంది. ఇందులో భాగంగా సౌదీ అరేబియాలోని జెడ్డాలో ఆదివారం జరిగిన IPL 2025 mega వేలంలో 84 మంది ఆటగాళ్లను వేలం వేశారు. ఈ వేలంలో 10 జట్లు 72 మంది ఆటగాళ్లను కొనుగోలు చేసి 467.95 కోట్ల రూపాయలు వెచ్చించాయి. ఇప్పుడు రెండో రోజు వేలం సోమవారం మధ్యాహ్నం 3:30 ప్రారంభమైంది. 493 మంది ఆటగాళ్లపై బెట్టింగ్ జరుగుతోంది. ఇందులో 132 మంది ఆటగాళ్లను కొనుగోలు చేయనున్నారు. 10 ఫ్రాంచైజీల వద్ద 174 కోట్ల రూపాయలు మిగిలాయి. ఈ క్రమంలో తొలి రోజు అత్యధిక ధర పలికిన ఆటగాడిగా రిషబ్ పంత్ నిలిచాడు. అతడిని లక్నో సూపర్ జైంట్స్ 27 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా పంత్ నిలిచాడు. 26.75 కోట్లకు పంజాబ్ కింగ్స్ కొనుగోలు చేసిన శ్రేయస్ అయ్యర్ రెండో స్థానంలో నిలిచాడు. అత్యంత ఖరీదైన భారతీయుల జాబితాలో వెంకటేష్ అయ్యర్ మూడో స్థానంలో నిలిచారు. 23.75 కోట్ల రూపాయలకు కోల్కతా కొనుగోలు చేసింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన స్పిన్నర్ యుజ్వేంద్ర చహల్. యుజ్వేంద్రను పంజాబ్ కింగ్స్ 18 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. తొలి సెట్లో మార్క్యూ ప్లేయర్లు అర్షదీప్ సింగ్ 18 కోట్లు పంజాబ్ కింగ్స్, కగిసో రబడా 10.75 కోట్ల రూపాయలు గుజరాత్ టైటాన్స్, శ్రేయస్ అయ్యర్ 26.75 కోట్ల రూపాయలు పంజాబ్ కింగ్స్, జోస్ బట్లర్ 15.75 కోట్ల రూపాయలు గుజరాత్ టైటాన్స్, మిచెల్ స్టార్క్ 11.75 కోట్ల రూపాయలు ఢిల్లీ క్యాపిటల్స్, రిషబ్ పంత్ 27 కోట్ల రూపాయలు లక్నో సూపర్ జైంట్స్. రెండో సెట్లో మార్క్యూ ప్లేయర్లు మహమ్మద్ షమి 10 కోట్ల రూపాయలు sun Risers Hyderabad, David Miller 7.50 కోట్ల రూపాయలు లక్నో సూపర్ జైంట్స్, యుజ్వేంద్ర చహల్ 18 కోట్ల రూపాయలు పంజాబ్ కింగ్స్, మహమ్మద్ సిరాజ్ 12.25 కోట్ల రూపాయలు గుజరాత్ టైటాన్స్, లియామ్ లివింగ్ స్టోన్ 8.75 కోట్ల రూపాయలు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, కేఎల్ రాహుల్ 14 కోట్ల రూపాయలు ఢిల్లీ క్యాపిటల్స్. బ్యాట్మెన్స్ కూడా ఉన్నారు. హ్యారీ బ్రూక్ 6.25 కోట్ల రూపాయలు ఢిల్లీ క్యాపిటల్స్, ఐడెన్ మార్క్రామ్ 2 కోట్ల రూపాయలు లక్నో సూపర్ జైంట్స్, డేవెన్ కాన్వే 6.25 కోట్లు చెన్నై సూపర్ కింగ్స్, రాహుల్ త్రిపాఠి 3.4 కోట్లు చెన్నై సూపర్ కింగ్స్, జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ 9 కోట్ల రూపాయలు ఢిల్లీ క్యాపిటల్స్. ఆల్రౌండర్లలో వెంకటేష్ అయ్యర్, హర్షల్ పటేల్ 8 కోట్ల రూపాయలు సన్ రైజర్స్ హైదరాబాద్, రచిన్ రవీంద్ర 4 కోట్ల రూపాయలు చెన్నై సూపర్ కింగ్స్, రవిచంద్రన్ అశ్విన్ 9.75 కోట్ల రూపాయలు చెన్నై సూపర్ కింగ్స్, వెంకటేష్ అయ్యర్ 23.75 కోట్ల రూపాయలు కోల్కతా నైట్ రైడర్స్, మార్కస్ స్టోయినిస్ 11 కోట్ల రూపాయలు పంజాబ్ కింగ్స్, మిచెల్ మార్ష్ 3.4 కోట్ల రూపాయలు లక్నో సూపర్ జైంట్స్, గ్లెన్ మ్యాక్స్వెల్ 4.2 కోట్లు పంజాబ్ కింగ్స్. మరోవైపు వికెట్ కీపర్లపై కూడా కాసుల వర్షం కురిసింది. వారి వివరాలు ఇలా ఉన్నాయి. క్వింటన్ డీ కాక్ 3.6 కోట్ల రూపాయలు Kolkata Knight Riders, Phil Salt 11.5 కోట్ల రూపాయలు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, రహ్మానుల్లా గుర్బాజ్ 2 కోట్ల రూపాయలు కోల్కతా నైట్ రైడర్స్, ఇషాన్ కిషన్ 11.25 కోట్ల రూపాయలు సన్ రైజర్స్ హైదరాబాద్, జితేష్ శర్మ 11 కోట్ల రూపాయలు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఫాస్ట్ బౌలర్స్కు కూడా భారీ ధర పలికింది. వారి వివరాలు ఎలా ఉన్నాయి? జోష్ హేడ్ల్వుడ్ 12.5 కోట్ల రూపాయలు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ప్రసిద్ కృష్ణ 9.5 కోట్ల రూపాయలు గుజరాత్ టైటాన్స్, అవేష్ ఖాన్ 9.75 కోట్లు లక్నో సూపర్ జైంట్స్, అన్రిచ్ నార్జే 6.5 కోట్ల రూపాయలు Kolkata Knight Riders, Jofra Archer 12.5 కోట్లు రాజస్థాన్ రాయల్స్, ఖలీల్ అహ్మద్ 4.8 కోట్లు చెన్నై సూపర్ కింగ్స్, టి నటరాజన్ 10.75 కోట్లు ఢిల్లీ క్యాపిటల్స్, ట్రెంట్ బౌల్ట్ 12.5 కోట్లు ముంబై ఇండియన్స్. స్పిన్ బౌలర్లు కూడా మేము తగ్గేదేలే అంటూ మంచి ధర దక్కించుకున్నారు. వారి వివరాలు ఎలా ఉన్నాయి? మహేష్ తీక్షణ 4.40 కోట్లు రాజస్థాన్ రాయల్స్, రాహుల్ చాహర్ 3.20 కోట్లు సన్ రైజర్స్ హైదరాబాద్, ఆడమ్ జంపా 2.40 కోట్లు సన్ రైజర్స్ హైదరాబాద్, వనివిందు హసరంగా 5.25 కోట్ల రూపాయలు రాజస్థాన్ రాయల్స్, నూర్ అహ్మద్ 10 కోట్ల రూపాయలు చెన్నై సూపర్ కింగ్స్. ఇప్పుడు అన్క్యాప్డ్ ఆటగాళ్ల జాబితా కూడా చూసేద్దాం. అథర్వా తైడే 30 లక్షల రూపాయలు సన్ రైజర్స్ హైదరాబాద్, నేహాల్ వధేరా 4.20 కోట్లు పంజాబ్ కింగ్స్, అంగ్క్రిష్ రఘువంశీ 3 కోట్ల రూపాయలు కోల్కతా నైట్ రైడర్స్, కరుణ్ నాయర్ 50 లక్షల రూపాయలు ఢిల్లీ క్యాపిటల్స్, అభినవ్ మనోహర్ 3.20 కోట్లు సన్ రైజర్స్ హైదరాబాద్. ఇప్పుడు అన్క్యాప్డ్ ఆల్రౌండర్ జాబితా చూసేద్దాం. నిశాంత్ సింధు 30 లక్షల రూపాయలు గుజరాత్ టైటాన్స్, సమీర్ రిజ్వీ 95 లక్షల రూపాయలు ఢిల్లీ క్యాపిటల్స్, నమన్ ధీర్ 5.25 కోట్ల రూపాయలు ముంబై ఇండియన్స్, అబ్దుల్ సమద్ 4.20 కోట్ల రూపాయలు లక్నో సూపర్ జైంట్స్, హర్ప్రీత్ బ్రార్ 1.50 కోట్ల రూపాయలు పంజాబ్ కింగ్స్, విజయ్ శంకర్ 1.2 కోట్ల రూపాయలు చెన్నై సూపర్ కింగ్స్, మహిపాల్ లోమ్రోర్ 1.70 కోట్ల రూపాయలు గుజరాత్ టైటాన్స్, ఆశుతోష్ శర్మ 3.80 కోట్ల రూపాయలు ఢిల్లీ క్యాపిటల్స్, కుమార్ కుషాగ్రా 65 లక్షలు గుజరాత్ టైటాన్స్.
ఇప్పుడు క్యాప్ చేయని వికెట్ కీపర్ల జాబితా కూడా చూసేద్దాం. రాబిన్ మింజ్ 65 లక్షల రూపాయలు ముంబై ఇండియన్స్, అనుజ్ రావత్ 30 లక్షల రూపాయలు గుజరాత్ టైటన్స్, ఆర్యన్ జుయల్ 30 లక్షల రూపాయలు Lucknow Super Giants. Uncapped fast బౌలర్లుగా ఎవరెవరున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. విష్ణు వినోద్ 95 లక్షల రూపాయలు పంజాబ్ కింగ్స్, రసిక్ కలాం ధార్ 6 కోట్ల రూపాయలు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఆకాష్ మేద్వాల్ 1.2 కోట్ల రూపాయలు రాజస్థాన్ రాయల్స్, మోహిత్ శర్మ 2.20 కోట్ల రూపాయలు ఢిల్లీ క్యాపిటల్స్, వైశాఖ్ విజయ్ కుమార్ 1.80 కోట్ల రూపాయలు పంజాబ్ కింగ్స్, వైభవ్ అరోరా 1.80 కోట్ల రూపాయలు కోల్కతా నైట్ రైడర్స్, యష్ ఠాకూర్ 1.60 కోట్లు పంజాబ్ కింగ్స్, సిమర్జీత్ సింగ్ 1.50 కోట్ల రూపాయలు sun Risers Hyderabad. Uncapped spinners లిస్టులో ఏంటో ఇప్పుడు చూసేద్దాము. సుయాష్ శర్మ 2.60 కోట్లు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, కర్ణ్ శర్మ 50 లక్షల రూపాయలు ముంబై ఇండియన్స్, మయాంక్ మార్కాండే 30 లక్షల రూపాయలు కోల్కతా నైట్ రైడర్స్, కుమార్ కార్తికేయ సింగ్ 30 లక్షల రూపాయలు రాజస్థాన్ రాయల్స్, మానవ్ సుతార్ 30 లక్షల రూపాయలు గుజరాత్ టైటాన్స్ అన్క్యాప్టెడ్ స్పిన్నర్ లిస్టులో ఉన్నారు. సో ఇదండి మొదటి రోజు ఆక్షన్ వివరాలు. తర్వాతి ఆక్షన్ వివరాల కోసం stay tuned to Politikos Media. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.